Hi friends, welcome to our channel. నేను మీ చందన్ రవితేజ్. మీలో చాలామంది మన 7 చక్రాల సిరీస్లో భాగంగా మొదటి 3 చక్రాలు అయిన మూలాధార, స్వాధిష్టాన, మణిపూర చక్రాల గురించి తెలుసుకున్నారు. ఈ 3 చక్రాలు చాలా శక్తివంతమైనవి. ధనము, బంధుత్వాలు, విజయాలను ఈ 3 చక్రాలు ఇస్తాయి. కానీ ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఈ 3 చక్రాలు Balance అయిన తర్వాత ఎందుకు మిగిలిన చక్రాల వైపు వెళ్లరు? ఇది ఒక మిస్టరీ లాంటిదే. కానీ దీని వెనుక ఒక లోతైన సత్యం ఉంది. ఈ వీడియోలో మనం అదే తెలుసుకోబోతున్నాం. ఈ మొదటి 3 చక్రాలను జయించిన తర్వాత ఇంకో దశలోకి అడుగు పెట్టాలి. అది మన జీవితం మొత్తాన్ని మార్చే మార్గం అవుతుంది. ఈ వీడియో మన 7 చక్రాల సిరీస్లో టర్నింగ్ పాయింట్ లాంటిది. అసలైన మన ఆత్మయాత్ర ఇక్కడే మీనింగ్ఫుల్ దశలోకి మారుతుంది. మూడవ చక్రం వరకు మన యాత్ర అద్భుతం. ఈ యాత్రలో ప్రయాణించే ఆఖరి మజిలీ వరకు 75% మంది ఎందుకు చేరుకోలేకపోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. టాపిక్ని స్టార్ట్ చేద్దాం. మన జీవన విధానం అస్తవ్యస్తంగా గందరగోళంలో ఉన్నప్పుడు చక్రాల బ్యాలెన్సింగ్లో మొదటగా మనం మొదలుపెట్టే చక్రం మూలాధార చక్రం. ఇది మనకు భూమిపై స్థిరతను ఇస్తుంది. ధనము, భద్రత, జీవనావసరాలు ఇవన్నీ మనకు ఈ చక్రం శక్తి నుండే వస్తాయి. అదే స్వాధిష్టాన చక్రం మనలో ఉన్న సంబంధాలను, అనురాగాన్ని, భౌతిక సుఖాలను మెరుగుపరుస్తుంది. బంధుత్వాల బలం ఇక్కడే ఉంది. మూడవది మణిపూర చక్రం. ఆత్మవిశ్వాసానికి కేంద్రం ఇది. మనలో ఉన్న చర్యాశక్తిని వెలికితీస్తుంది. విజయాలు, నాయకత్వం, లక్ష్య సాధన ఇవన్నీ ఈ చక్రం ఇచ్చే ఫలితాలు. ఇవన్నీ సాధించిన తర్వాత జీవితంలో కావలసినవి వచ్చేశాయి, ఇక చాలు అని అనుకుంటారు. కానీ అదే ప్రమాదం కూడా. ఈ 3 చక్రాల విజయాల వలన కొన్ని లక్షణాలు మనలో మెల్లగా చేరుతాయి. గర్వం, అహంకారం, నేనే గొప్ప అనుకునే స్వభావం, ఇతరులను చాలా చులకనగా చూస్తుంటారు. ఇక్కడే చాలా మంది ఆగిపోతారు, ఆలోచించరు. మిగిలిన 4 చక్రాలు ఎందుకు ఉన్నాయో, ఆ చక్రాలు మనకిచ్చే శక్తి ధనానికి మించిన ఆనందం, ప్రేమ, గౌరవం, ఆత్మశాంతి, జ్ఞానం. మిగిలిన 4 చక్రాలు ఎందుకు ముఖ్యమైనవంటే, మణిపూర చక్రం వరకు మనం బయటి ప్రపంచం కోసం జీవిస్తాం. కానీ అనాహత చక్రం దగ్గరికి వచ్చేసరికి మన దృష్టి మన లోపలికి మారుతుంది. ఇది ప్రేమ, క్షమ, కరుణ వంటి గుణాల కేంద్రం. ఇక్కడి ప్రేమ స్వార్థపూరితమైన ప్రేమ కాదు, ఇది నిస్వార్థ ప్రేమ. ఒక తల్లి బిడ్డను చూసే రీతిలో కనిపించే అనురాగం. ఈ చక్రం ఒక పెద్ద సత్యాన్ని నేర్పుతుంది. ప్రేమించడం ఒక బలం, క్షమించడం ఒక శక్తి.
ఐదవది విశుద్ధి చక్రం. ఇది మన గొంతులో ఉన్న శక్తి. మన భావాలను, భావోద్వేగాలను స్పష్టంగా ప్రేమతో మాట్లాడగలగడమే ఈ విశుద్ధి చక్రం యొక్క శక్తి. ఇది మన అభివ్యక్తికి కేంద్రం. మన లోపలి స్వరం ఆత్మస్వరం. ఈ ఆత్మస్వరాన్ని బయటికి తేలికగా వచ్చేట్టు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ప్రతి మాట ఒక శక్తివంతమైన ప్రకంపన. ఆ శబ్దం జీవితాలను మార్చగలదు, దెబ్బతీయనూగలదు. ఆరవది ఆజ్ఞాచక్రం. ఇది జ్ఞానానికి తలుపు. ఇది మన భృకుటి మధ్యలో ఉండే మన జ్ఞాన నేత్రం. ఈ స్థాయికి వచ్చినప్పుడు మన డెసిషన్స్ లో అసలు స్పష్టత వస్తుంది. బయటి మాటల కంటే లోపలి శబ్దం పైన మనకు నమ్మకం వస్తుంది. ఈ స్థాయిలోకి వచ్చినవాడు బుద్ధిహీనంగా బతకడు. ఇది మన ఆత్మను జాగృతం చేసే చక్రం. ఏడవది సహస్రార చక్రం. పరిపూర్ణ శూన్యం. ఇది తలపై ఉన్న సహస్రార కేంద్రం. మనిషి, ప్రకృతి, సృష్టికర్త వీటన్నిటినీ ఒకటిగా అనుభవించే స్థితి. శూన్యం, మౌనం, శూన్యం. ఏదీ లేని అన్నీ ఉన్న స్థితి ఇది. ఇక్కడ మనం కోరుకోవడం ఆగిపోతుంది. మనకు కావలసినది కావలసినట్లుగా జరగడం మొదలవుతుంది. ఇదే స్పిరిచువల్ అవేకనింగ్ అంతిమ గమ్యం. ఈ స్థితిలోకి మీరు వచ్చినప్పుడు భయం, అసహనం, లౌకిక అవసరం ఉండదు. ఉండేది ఏకైక శబ్దం, I am. మనం మూడవ చక్రం వరకు ప్రయాణించడం గొప్ప విజయమే, కానీ అంతం కాదు. మనిషి ఒకవేళ ఆగిపోతే తన ఆత్మయాత్రను మధ్యలోనే వదిలేసినట్టు. మిగిలిన 4 చక్రాలను అనుభవించిన వాడు దేహానికి బానిస కాడు, ఆత్మగా జీవించే జీవి అవుతాడు. ఇప్పటి వరకు సంపాదించిన ధనం, గౌరవం, విజయాలు శాశ్వతంగా ఉండాలంటే ఈ 4 చక్రాల ప్రకాశం అవసరం. ఆలోచించండి, 3 చక్రాల దగ్గరే ఆగిపోతారా? మిగిలిన 4 ప్రకాశవంతమైన చక్రాల ప్రకాశాన్ని అనుభవిస్తారా? అంతిమ నిర్ణయం మీదే. మీకు ఈ వీడియో ఒక కొత్త దిశను చూపించిందనుకుంటున్నాను. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.